నెల్లూరు జిల్లాలోని తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త యాటా శ్రీనివాసులకు రక్షణ కల్పించాలని పోలీసుల్ని కోరారు. సోమవారం జిల్లా జర్నలిస్టు భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తన గ్రామంలో ఒక ఇంటి స్థలం కలదని, అయితే అదే గ్రామానికి చెందిన యాటా వెంకటరమణయ్య, శంకరయ్య నా స్థలాన్ని ఆక్రమిస్తున్నారని పేర్కొన్నారు. అయితే అక్రమదారులపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని చెప్పారు. తన పశువుల పాక కోసం మట్టిని తోలనీయకుండా వారు తనపై దౌర్జన్యానికి దిగారని ఆరోపించారు. తనకున్న ఒక స్థలాన్ని కూడా ఆక్రమణదారులు ఆక్రమించుకునేందుకు దౌర్జన్యానికి దిగుతున్నారని చెప్పారు. అంతేకాకుండా పశువుల పాక వేసినటువంటి గుంజలు కూడా పెరికి వేసి అడ్డుపోయిన తనను చంపడానికి ప్రయత్నించారని అన్నారు. తన గ్రామ నాయకుడు అయినటువంటి వీరబోయిన గంగాధర్ అండ చూసుకుని ఈ పనులను చేస్తున్నారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ సమావేశంలో శ్రీనివాసులు, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
మూడు సార్లు కొట్టారమ్మా. కొల్లిచ్చి కొల్లిచ్చి 5 నెలలు బిడ్డను వదిలేసి రాత్రి 10 గంటలప్పుడు పెద్ద హాస్పిటల్లో పోతే ఆడ కూడా కేసు తీసుకొని నన్ను హాస్పిటల్లో చూడనీ లేదమ్మా, నేను గడ్డ పడతా పడిచానని చెప్పారు. రాత్రి 2000 పెట్టి ఆటోకి బలపాలెం పోయామమ్మా. మళ్ళీను బాధపడతాను. ఎన్ని పనులు చేసినా భరిస్తా. ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు నా బిడ్డలకి పురుగుల మందు తాగినా కానీ నా బిడ్డలను రోడ్డు ఎక్కాలని చెప్తున్నారమ్మా. మీరు అన్న హతమైపోవాలని అడుగుతున్నారమ్మా వాళ్ళు. మేము భరించలేకున్నాం తల్లి, మా బాధ భరించమ్మా తల్లి, మా బాధ కనిపెట్టమ్మా, నీకు దండం పెడతాను తల్లి, నీ పాదాలు పట్టుకుంటాను తల్లి. ఎస్పీ మేడం గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రమోహన్ రెడ్డి గారు, నారా లోకేష్ గారు, మీకు నమస్కారం చేస్తాను నాయన.
నారా లోకేష్,
మీ అభిమానులు మేము. నాకు ఫస్ట్ నుంచి, నాకు ఓటు వచ్చినప్పటి నుంచి నేను చేసేది తెలుగుదేశానికే నాయన. అయినా కానీ మేము కాదని మమ్మల్ని పెడతాను, బాధలు పెడుతున్నాడు తండ్రి. మేము భరించలేకుండా నా బిడ్డలకు చదువు లేకుండా పోతుంది. సాయంత్రానికి నా బిడ్డలు ఏమవుతారన్న, మా అమ్మ మా నాయన ఏమవుతారు, నా బిడ్డలకి టెన్షన్ అయిపోయి ఎత్తుకోపోయిన క్యారేజ్ కూడా ఇంటికి తెస్తున్నారు నాయన. అది భరించండి తండ్రి. మరి తప్పు ఒప్పు అనేది తెలియకుండా ఎంతమంది కాడికి పోయినా ఏదో దాన్ని సంప్రదించకుండా అది ఇది చెప్పేసి మమ్మల్ని పంపించేసేది. ఈ రకం 10 సంవత్సరాల నుంచి పడుతున్నాం నాయన. గంగాధరం గారికి నమస్కారం తండ్రి. మహానుభావుడు మమ్మల్ని అల్లాడిస్తున్నాడు తండ్రి. కూడు నీళ్ళు లేకుండా ఏది చేసేది మళ్ళీ నేను చేయలేదని చెప్పేది. ముత్తుకూరు ఎస్పీ గారికి కూడా, సిఐ గారికి కూడా పంపించాడు నాయన మమ్మల్ని. మా ఏం చేస్తావు ఇసిరి కొట్టి అయినా మమ్మల్ని ప్రభుత్వం చేసాడు ఆయన కూడా, ఎస్పీ గారు కూడా మమ్మల్ని, సిఐ గారు. నాయన ఇది నాయన మా బాధ. మేము ఈ 10 సంవత్సరాల నుంచి పడుతున్నాం ఈ బాధను. మమ్మల్ని తీర్చి నాయన, మాకు తీర్చు తండ్రి అని వచ్చాము నాయన మేము.
టీబీ గూడూరు మండలం, నెల్లూరు జిల్లా కోడూరు పంచాయతీలో బిటి 2లో ఉన్న టెంకాదోపు గ్రామస్తులు ఏడ సుబ్రహ్మణ్యం కుమారుడిని ఏటా శ్రీనివాసుల్ని. నేను పుట్టి తర్వాత ఈ ఓటు ఎలక్షన్ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన మొదలుకొని టీడీపీ కార్యకర్తని. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటేనే చాలా అభిమానం. ఆయన అంటేనే ఆయన మాట, ఆయన తీరు నాకు చాలా నచ్చుతుంది. ధర్మానికి పోరాడే మనిషి చంద్రమోహన్ రెడ్డి అని నేను భావిస్తుంటాను. అదే గ్రామంలో నాకు మా నాన్న సంపాదించిన ఆస్తిలో ఉంది. ఆ ఆస్తి ఏటా రామకృష్ణ కుమారులు ఇద్దరు, ఏటా శంకరయ్య, ఏటా వెంకటరమణయ్య, ఏటా రామకృష్ణ గారు ఏరో పోయేటప్పుడు ఏటా వెంకటరమణయ్య స్థలం లేకుంటే ఒక సెంటు నేల ఇల్లు కట్టుకోమని మా నాయన ఉచితంగా ఇచ్చాడు. ఇల్లు కట్టుకున్న తర్వాత శంకరయ్యకి 3.5 అంగణం స్థలం నేను ఇచ్చాను. ఆ కొరవ వెంకటరమణ ఇంటి ముందున్న స్థలాన్ని దౌర్జన్యంగా చేసి ఆక్రమించాలని నా మీద నానా తిప్పలు పెట్టు గొడవలు పెట్టుకొని రాళ్లు దోశాడు. మమ్మల్ని నా భార్య 8 నెలల బాల్యంతప్పుడు బురదలో పొల్లిసి కొట్టాడు. కానీ భరించాము. కానీ ఆ తర్వాత కోర్టుకేశాడు. కోర్టులో ఆయన వేసిన నెలకి నేను కోర్టులో వేశాను. కోర్టు 2 సంవత్సరాల తర్వాత కోర్టు నాకు అనుకూలంగా తీర్పు ఇచ్చింది. కాబట్టి ఈ కాగితాలు కూడా నాకు సాక్ష్యం ఉన్నాయి, కోర్టు ఇచ్చిన కాగితాలు. దీన్ని బట్టి ఉంటే మొన్న ఈ మధ్య 2000 ఎలక్షన్లో మన శ్రీ చంద్రమోహన్ సర్వేపల్లి ఎమ్మెల్యే గారు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిచిన మొదలుకొని ఈడ అదే పంచాయతీ మహాలక్ష్మీపురం గ్రామవాసులు వీరబోయిన గంగాధర్ గారు మమ్మల్ని నానా తిప్పలు పెడుతూ వాళ్ళ సపోర్ట్ అండగా ఉండి మీరు ఏమైనా చేయండి అని చెప్పి నానా తిప్పలు నా స్థలాన్ని నాను దౌర్జన్యంగా ఆక్రమించాలని గంగాధరు నానా తిప్పలు పెడుతున్నాడు. అదేవిధంగా మొన్న సెప్టెంబర్ 2వ తేదీన కోడూరు అర్జునవాడ అరుణత వాడను పంపించి గంగాధర్ గారు 4 ట్రాక్టర్ల మట్టి చేసి నా ఇంటి మీదకి దౌర్జన్యంగా వచ్చారు, దౌర్జన్యం చేశారు. ఆ దౌర్జన్యం భరాయించలేక నేను పాయిజన్ డబ్బా తీసుకున్నాను. పాయిజన్ తీసుకున్న తర్వాత పోలీసులు వచ్చి నన్ను బెదిరించారు. పోలీసులు కూడా ఆ పట్టే మాట్లాడారు కానీ నాకు న్యాయం చేయలేదు. నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మీరంటే నాకు అభిమానము కాబట్టి నా బిడ్డలని నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. మీకు పాదాభ వందనం చేస్తున్నా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, నాకు నా కోర్టు ఇచ్చిన కాగితంలో న్యాయం ఉంటేనే చేయండి.
నా బిడ్డలు మేము నాయన, మేము భరిస్తాం తండ్రి నాయన.
అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చేతులు పదే పదే నమస్కారం చేస్తున్నాను స్వామి. అదే మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు కుమారుడైన నారా చంద్రబాబు కూడా నమస్కారం చేస్తున్నాను. అదే మన ఈ రోజు నేను డిఎస్పి మేడం గారికి స్పందన కార్యక్రమం రావాల్సింది, కానీ వర్షం వల్ల రాలేదు. ఈ రోజు అసలు ఏటా వెంకటరమణయ్య, రామకృష్ణ అనే వాళ్ళు మా ఇంటి మీద దౌర్జన్యంగా వచ్చి నా పసిలు కట్టేసిన స్థలాన్ని నా గుంతలు పెరికి నన్ను గడ్డపాత పడబోయారు. నా భార్య నన్ను పక్కకు తోకుంటే నా ఎడం కాలు తెగిపోయి ఉండేది. కాబట్టి డిఎస్పీ మేడం గారు, మేము సావడానికి పాల్పడుతున్నాం మేడం. మీకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను మేడం. మమ్మల్ని మీరు కాపాడాల్సిందిగా కోరుతున్నాను మేడం. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరీ మరీ చెప్తున్నాను, మా సర్వేపల్లి ఎమ్మెల్యే గారికి నన్ను కాపాడాల్సిందిగా కోరుతున్నాను. నా ఎస్పీ మేడం గారికి స్పందన కార్యక్రమానికి రాకపోతున్నాను. వర్షం పట్టింది. అంతలోపల 11 గంటలకి నా కట్టుముట్ట బస్సులు ఇప్పేసి తరిమేసి నన్ను అది ఇది కట్టకర్రతో గుంతలు తిరగడం నా కాలు మీద వేశాడు. దౌర్జన్యంగా నా ఇంటి మీదకి వచ్చారు. నేను కాబట్టి నాకు ఎవరు దిక్కు లేక ఇక్కడ ఈ కార్యక్రమానికి పాల్పడ్డాను. కాబట్టి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి మరి మరి 10 సార్లు 100 సార్లు వందనాలు చేస్తూ నన్ను కాపాడమని, నాకు న్యాయం ఉంటే నా న్యాయమే చేయమని, అక్రమంగా నాకొద్దు, ఒక అన్యాయం నాకు చేయొద్దు, నా న్యాయం ప్రకారం అదే చెబుతూ కోర్టు ఇచ్చిన కాగితాల ప్రకారం చేసి నాకు న్యాయం చేయాల్సింది. డిఎస్పీ మేడం గారికి కూడా పదే పదే చేస్తున్నాను, నీ బిడ్డలు అంటుకోని తల్లి, నాకు న్యాయం చేయాల్సింది. ఈ న్యాయం జరగకుంటే నేను నా ముగ్గురు బిడ్డలు నా భార్య ఆత్మహత్య చేసుకుంటాము. అదే స్థలంలో ఆత్మహత్య చేసుకొని పేర్లు రాసి ఈ వీరబోయిన గంగాధరు ఈ 2024 నుంచి నన్ను నానా తిప్పలు పెడుతున్నాడు మేడం. నన్ను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, టీడీపీ పార్టీ నాయకుడిని నేను, మీరంటేనే నాకు అభిమానం. పదే పదే చెప్తుంటా, నాకు ఓటు వచ్చిన మలుకని నేనే మీకు ఓటేసిన, అదే మీకు ఓటు వేయమన్న దానికి 40,000 జుర్మానా కూడా అవతల పార్టీ వాళ్ళ దగ్గర జుర్మానా కట్టాను స్వామి. నీకు నమస్కారం చేస్తున్నా, నాకు న్యాయం ఉంటే నాకు న్యాయం చేయండి. నా గుంతలు పెరిగిన నా పసిలికి స్థలం మట్టి తోలుకోనీయకుండా మాకు అట్లా బురదలో ఉన్నాయి. ఈ రోజు ఇప్పేసి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి మా దుర్మార్గాన్ని అరికట్టి నాకు న్యాయం చేయాల్సిందిగా ఎస్పీ మేడం గారికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన ప్రీతమ నాయకుడు నారా లోకేష్ గారికి, అదే సర్వేపల్లి ఎమ్మెల్యే గారికి పదే పదే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, నేను బతకాలంటే నాకు నా న్యాయం ఉన్న పక్క కోర్టు ఇచ్చిన కాగితాల ప్రకారం నాకు న్యాయం చేయాల్సిందిగా నేను ఇచ్చిన సెంటు.